స్థానిక గంగానమ్మపేటలోని సాలిగ్రామ మఠం ఆధ్వర్యంలో ధనుర్మాసం సందర్భంగా ఆదివారం కూడారై వేడుకలు ఘనంగా నిర్వహించారు. పెనుగొండ క్షేత్ర పీఠాధిపతి పూజ్యశ్రీ ప్రజ్ఞానంద సరస్వతి బాలస్వామీజీ స్వయం పర్యవేక్షణలో నూట ఎనిమిది గంగాలాల ప్రసాదాన్ని అమ్మవారికి నివేదించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ధనుర్మాస వ్రత మహోత్సవాల్లో ఇరవై ఏడవ రోజైన జరిగే కూడారై వేడుకల విశిష్టతను భక్తులకు స్వామీజీ వివరించారు. పెద్ద సంఖ్యలో మహిళలు పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు. కార్యక్రమంలో గుంటూరు, కృష్ణా జిల్లాల దాస సాహిత్య ప్రాజెక్టు అధ్యక్షులు గడ్డిపాటి శ్రీనివాసరావు, పెనుగొండ వెంకటేశ్వరరావు, ముద్దాభక్తుని రమణయ్య, గోపు రామకృష్ణ, రావూరి సుబ్బారావు, రాజేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ధనుర్మాస మహోత్సవ కార్యక్రమంలో భాగంగా ఇరవై ఏడవ రోజు చాలా విశేషమైన రోజు. ధనుర్మాస మహోత్సవాల్లో చాలా అద్భుతమైన రోజే ఈ రోజు అన్నమాట. ఈరోజు మన శ్రీ విద్యాపీఠం శాలిగ్రామ మఠం నందు వేయించేసి ఉన్న శ్రీ గోదారంగనాథులకు లక్ష్మీనారాయణ స్వరూప శాలగ్రామేశ్వర స్వామి వారికి విశేషంగా తిరుమంజనం, అలాగే మేలుకొలుపు, అలాగే తిరుప్పావై, తిరుపల్లాయిచ్చి సేవాకాలం కూడా విశేషంగా నిర్వహించారు. అలాగే ఈరోజు అమ్మవారు విశేషంగా ధనుర్మాస వ్రతంలో రెండో పాశురంలో చెప్తారు అమ్మవారు, పాలన్నం నెయ్యన్నం నాటకాలే నీరాడే మయ్యట్టే చెయ్యాదమే చెయ్యమని చెప్పని పాలన్నం తినం, నెయ్యన్నం తినం, కాటుకు పెట్టుకోము, పూలు పెట్టుకోము, మేము మంచం మీద పనుకోము స్వామి, వాటన్నిటిని కూడా నీకే సమర్పణ చేస్తున్నాము అని చెప్పని అమ్మవారు స్వామివారికి ధనుర్మాస వ్రత మహోత్సవంలో సంకల్పంగా తీసుకొని లోక కళ్యాణం కొరకు పరమాత్ముడు దృష్టి మన మీద ప్రసరించాలని చెప్పని ఆ తల్లి మనం ఏదో ఒక స్వామికి ప్రియమైనది త్యాగం చేయాలని ఆ పదార్థాలు భుజించకుండా ఉంటారు. ఈరోజు ఇరవై ఏడవ రోజు స్వామి నీకు విశేషంగా మీ అందరం కూడా కూడి కూడా రే వెళ్ళేం శ్రీ గోవింద అంటూ మేమందరం ఆ గోవిందుడైన సర్వ సమస్త మానవాలకు, సకల జీవులకు, సమస్త ప్రాణరాశులకు మూలమైన ఆది పురుషుడివయ్యా నువ్వు, గోవిందుడివయ్యా, నువ్వు సార్వైక భూముడివయ్యా. అటువంటి స్వామి మేము అందరం కూడి చక్కగా విశేషంగా గోక్షీరమును తీసుకొచ్చి చక్కగా ఆవు నేతితో బియ్యాన్ని శుభ్రం చేసి చక్కటి శుష్క ఫలాల్ని తీసుకువచ్చి చక్కటి శుద్ధమైన నెయ్యి ద్వారా విశేషంగా పాయసాన్ని చేస్తున్నాం స్వామి. అన్ని పదార్థాలు కూడి ఉన్నాయి. ఈ పదార్థాలతో పాటు మేము అందరం కూడా గోష్ఠి గానం చేస్తూ గోష్ఠి గానంతో పాటు గోష్ఠిగానే నీకు ప్రసాదాన్ని కూడా సమిష్టి భావనతో సమర్పణ చేస్తున్నాను స్వామి. నీవు వచ్చి ఆరగించవయ్యా అంటూ అమ్మవారు స్వామిని విశేషంగా ప్రార్థన చేస్తూ ఈ రోజు నుంచి చక్కగా మన అందరం కూడా స్వామికి సమర్పణ చేశాము కాబట్టి పాలన్నాన్ని నెయ్యన్నాన్ని మనం ఈ రోజు నుంచి ప్రసాదంగా స్వీకరించవచ్చు అని చెప్పిన ఆండాళ్ తల్లి విశేషంగా సమర్పణ చేసినదే ఈ కూడారైవల్లి పాయసము. ఈ ఎంతో అద్భుతమైనది. పరమాత్ముడి యొక్క కృప అందరికీ ప్రసాదించాలని శ్రీ విద్యాపీఠం శ్రీ శాలిగ్రామ మఠం ఆధ్వర్యంలో విశేషంగా భక్తాదులు, కమిటీ సభ్యులు కూడా నిత్య గోష్ఠీ గానము, నిత్య కైంకర్యాలు కూడా నిర్వహిస్తున్నారు. అలాగే పద్నాలుగో తారీఖు భోగి రోజు ఉదయము పది గంటలకి శ్రీ గోదారంగనాథుల దివ్య కళ్యాణ వైభవం కూడా జరుగుతుంది. యావన్ మంది భక్తులు విచ్చేసి కార్యక్రమాన్ని దర్శించి పరమాత్ముడి యొక్క దివ్య అనుగ్రహానికి కృపకు పాత్రలు కావాల్సిందిగా తెలియజేస్తున్నాం. జై శ్రీమన్నారాయణ.